అంతేకాకుండా వేదికను అలంకరించినటువంటి వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి డిఈ గారు, ఏఈ గారు తదితర అధికారులకి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని శాసనసభ్యులు ముందుగా వివరించడం జరిగింది. ఏదో సామెత ఉన్నట్టుగా అన్ని అంగట్లో ఉంటే అల్లుడి నోట్లో సీనున్నట్టు విధంగా సాగర్లు అయితే నీళ్ళు వస్తుంటాయి, తగ్గుతుంటాయి, పోతుంటాయి. కానీ ఏ ఉద్దేశంతోనైతే రిజర్వాయర్ ఉంటుందో, ప్రాజెక్ట్ ఉంటుందో, ఆ నీటి వనరుల్ని సక్రమంగా పొలాలకు అందించాల్సినటువంటి విధంగా కూడా ఆ నీరుని మనం వాడుకోవట్లేదు అనేది కూడా వాస్తవం. అది అనేక విధాల కారణాలు ఉన్నాయి. ప్రభుత్వ పరంగానే ఉండి, అధికారుల పరంగానే ఉండి, మనలో కానీ లోపాలు ఉన్నటువంటి పరిస్థితి వాస్తవం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఉన్నటువంటి నీటి వనరులు ఉపయోగించుకోవాలా, రైతాంగాన్ని అదేవిధంగా అధికారులకు సంబంధించి సమన్వయపరిచి వారి యొక్క సహకారాలతోనే ఉన్న నీటిని సక్రమంగా వినియోగించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందులో భాగంగానే రాష్ట్రంలో మొట్టమొదటిగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మన శాసనసభ్యులు దానికి నాంది వాచకం పలకడం జరిగింది. అధికారులు మాట్లాడారు, పెద్దలు మాట్లాడారు. ప్రధానంగా కాలువలకు సంబంధించి రిపేర్ చేయాలి. అధికారులు ఎస్టిమేట్లు తయారు చేశారు. కాలువలకు సంబంధించిన మేజర్లకు సంబంధించినటువంటి ఎస్టిమేట్ తయారు చేసి, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కనుక మనం కనుక మేజర్లు రిపోర్ట్ చేసుకోకపోయినట్లయితే కైలానికి నీళ్ళు అందే పరిస్థితి కాదు. దాదాపుగా ఆ యొక్క రోడ్డుకి హైవేకి సంబంధించి అవతల వైపు దాదాపుగా మనకి నీళ్ళు అందే పరిస్థితి లేదు. ఆ రిపేర్ చేసుకోవడం వైపు ప్రభుత్వ పరంగా నిధులు కేటాయించాలా, రెండో వైపున అధికారులు కూడా తప్పనిసరిగా నిధులను వినియోగించుకొని పొలాలకి నీళ్ళు అందించే విధంగా వాళ్ళు సహకరించాల్సిన అవసరం ఉంది. వారితో పాటు కూడా మన బాధ్యత ఉంది. మనం కూడా ఎందుకంటే అనేకమైన నీటి సంఘాలు ఏర్పాటు చేసుకునే ప్రయత్నం లేదు, కానీ తగ్గిపోయింది. అంతకుముందు మనం మొట్టమొదట తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే నీటి సంఘాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నీటి సంఘాల నిర్వహణ కూడా వాటి ద్వారా కూడా మన పొలాలకు సంబంధించినటువంటి ఆ యొక్క పంటకాలకు పంట సంబంధించే కార్యక్రమం చేపట్టిన విషయం మనకు తెలుసు.
జల వనరుల శాఖ గురజాల నియోజకవర్గం సమీక్షా సమావేశంలో పాల్గొన్న గౌరవనీయులు శాసనమండలి సభ్యులు గంగా కృష్ణమూర్తి గారు, ఇరిగేషన్ శాఖ ఈఈ గారు, డిఈ గారు, వేదిక పైన ఉన్న పార్టీ నాయకులు, ఎన్డీఏ నాయకులు, రైతాంగం, ఈ దేశానికి వెన్నెముక రైతు, రైతు లేనిదే రాజ్యం లేదు, ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ వచ్చాం. కానీ గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ పాలకులు ఏ వెన్నెముకనైతే బాగా చూసుకోవాలో ఆ వెన్నెముకని విరగొట్టారు. రెండు ప్రధానమైన కాలువల రిపేర్లు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా ఎక్కడ కూడా సరిగా పని చేయలేదు. పని చేయలేదంటే సక్రమంగా నిధులు కూడా కేటాయించలేకపోవడం, లేకపోతే పనులు చేయకుండా కొన్ని నిధులు చేసుకొచ్చి డ్రా చేసుకోవడం. ఇప్పుడు ఈ గారిని అడిగారు, మీరు వచ్చిన ఏమైనా జరిగినాయంటే జరగలేదని చెప్పారు. ఇక్కడ వాళ్ళకి మనకి తేడా, పని చేయకుండా ఐదు సంవత్సరాల్లో బిల్లులు చేసుకున్నారు. ఇక్కడ మనకి నిధులు శాంక్షన్ కాకుండానే మనం పనులు మొదలు పెడుతున్నాం రైతుల కోసం, వాళ్ళకి మనకి తేడా. సో ముందు సమాజం పట్ల అవగాహన ఉండాలా, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉండాలి, రైతాంగం పట్ల ప్రేమ ఉండాలి పాలకులు. ఇవి లేకపోతే గత ఐదు సంవత్సరాల్లో ఎలా ఉందో అలానే ఉంటాయి. నేను ఎప్పుడు ఇలాంటి పరిస్థితి నేను చూడలే. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా ఇలాంటి పరిస్థితి నేను చూడలేదు. నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. కానీ గత ఐదు సంవత్సరాల దౌర్భాగ్య పరిపాలన కానీ పరిస్థితి కానీ రైతులు ఎన్నడూ ఎదుర్కోలేదన్న సంగతి కూడా మనందరం కూడా చూసాం. సో అందుకని ఈరోజు వ్యవసాయం సరిగా ఉండాలంటే, పంటలు సరిగా పండాలంటే ముందు రైతాంగానికి అవసరమైన వనరులన్నీ కూడా మనం సమకూర్చాల్సిన అవసరం ఉంది. ఈరోజు రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? లాటరీ వేసినట్లుగా ఉంది. ప్రకృతి కనికరిస్తే పంటలు వస్తూ ఉన్నాయి, ప్రకృతి కన్నెర్ర చేస్తే పంటలు పోతూ ఉన్నాయి. వర్షాలు లేకుండా పంటలు ఎండిపోవచ్చు, వర్షాలు అధికమై పంటలు పాడైపోవచ్చు. ఈ రెండు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రకృతి మీద ఆధారపడి ఉన్న రైతాంగం పరిస్థితి ఈరోజు చాలా సున్నితమైన అంశంగా ఈరోజు మన ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి మన మానవులుగా మనం చేసే పని, లేకపోతే ప్రజాప్రతినిధులుగా మనం చేసే పని తప్పకుండా మనం చేయాల్సిన అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం ఎంత పతనావస్థకు పోయిందో మీరు చూశారు. ఈరోజు ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయిపోయింది రాష్ట్రంలో. కానీ ఈరోజు మనం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పరిస్థితి రోజు రోజు కూడా మనం చక్కదిద్దుకునే ప్రక్రియలో మనం ముందుకెళ్తా ఉన్నాం. ఎన్ని వచ్చింది మన జిల్లాలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని సమూలంగా దీన్ని చంపేయాలని ఒక కంకణం కట్టుకున్న ఫ్యాక్షన్ దుర్మార్గమైన వ్యక్తి ఆలోచనలకి రాజధాని ఈరోజు భూస్థాపితమయ్యే పరిస్థితి వచ్చింది గత ఐదు సంవత్సరాల్లో. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకారంతో ప్రధానమంత్రి గారితో మాట్లాడి పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధానికి తెచ్చింది మన ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడైతే ప్రజలకు అవసరమైన రోడ్లు ఉన్నాయో అక్కడ కూడా మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయినాయి. మీరు తంగెడ ఉదాహరణ తీసుకోండి. ఇరవై కోట్ల రూపాయలు మన గవర్నమెంట్లో పద్నాలుగు పంతొమ్మిది మన రోడ్లు వేస్తే గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు వేయలే, అన్నీ కూడా ఆర్ఎండ్బి పంచాయతీరాజ్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినాయి రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. దానిపైన మన ఆరు వందల యాభై కోట్లు రిపేర్లు కూడా మన ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారు. అలానే ఆర్ఎండ్బి కూడా రిలీజ్ చేయబోతా ఉన్నారు. మొట్టమొదటిగా రైతాంగం ఎదుర్కొంటున్న కాలువ సమస్యలు రిపేర్లు, దీనికి ప్రతిపాదనలు పంపాము. అది పది రోజులు వస్తాయా, పదిహేను రోజులు వస్తాయా, వారం రోజులు వస్తాయా, ఎప్పుడన్నా రాని దాదాపుగా ఒకటి తొంభై రెండు కోట్ల రూపాయల నిధులకి ప్రతిపాదనలు పంపాము. అవి మనకి శాంక్షన్ తీసుకోబోతున్నాం. ఇంకా నేను ఈ గారికి చెప్పాను, ఇక పెండింగ్ ఇప్పుడు ప్రతిపాదనల పంపిణీ కాకుండా ఇంకా మేజర్లో కొంత పెండింగ్ ఏమైనా ఉంటే అవి కానీ అన్ని మైనర్లు మన నియోజకవర్గంలో ఉన్న అన్ని మేజర్లు మైనర్లు రిపేర్ చేయడానికి కావాల్సిన నిధులు ఇంకొక రెండు కోట్లు అవసరమైతే అన్నారు. అంటే మొత్తం నాలుగు కోట్లతోని ఈ కార్యక్రమం కూడా మనకి పూర్తవుతుంది. కాబట్టి మీరు దీన్ని ఎలా చేద్దామంటే మీ సలహాలు మీ సూచనల మేరకి ఈ కార్యక్రమాన్ని కూడా మనం మొదలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ముందుగా మనం మేజర్లుగా నీళ్లు ఆపాలి. ఆపాలంటే వరి వేసిన రైతులు చాలామంది ఉన్నారు మేజర్ల కింద. సో ఆ రైతులకి ఇంటిమేట్ చేసి వాళ్ళ ముందు ఆ వరికి నీళ్లు పెట్టుకోమని చెప్పి దాని తర్వాత మనం ఒక మేజర్ వైజ్గా రెండు కానీ మూడు కానీ మిషన్స్ పెట్టి అన్ని మేజర్లు ఒకేసారి యుద్ధ ప్రాతిపదికన స్టార్ట్ చేసి ఒక నాలుగైదు రోజుల్లో ఈ మేజర్లు మైనర్లు పూర్తి చేయాలనేది మనం అనుకుంటున్నాం. దానికి మీరు సహకరించాల్సిన అవసరం కూడా ఉంది. ప్రతి మేజర్.